ఒక్కో సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు లెక్కల మాస్టర్ అవతారం ఎత్తుతారు. ఎన్నికలకు ముందు కూడా అదే అవతారం ఎత్తారు. మొత్తం ఏ ఏ పథకాన్ని ఎంత ఖర్చు అవుతుంది, ఒకవేళ తెలుగుదేశం పార్టీ చెప్పిన సూపర్ 6 పథకాలు అమలు చేయాలంటే ఎంత కావాలి, ఇదంతా లెక్కలు చెప్పారు. ఆ లెక్కలు ఎవరికైనా ఎక్కినాయా? ఎక్కలేదు. కానీ ఆ సీఎం కుర్చీ మాత్రం Chandrababu నాయుడు గారు ఎక్కేశారు. ఈ కూర్చున్న ఆయన కిందకి దింపేశారు. అంటే ఆ లెక్కలు ఇవన్నీ ప్రజలు పట్టించుకోరు. అయితే ఇప్పుడు మళ్ళీ కొత్త లెక్కలతో తెర మీదకి వస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ కొత్త లెక్కలు చెప్తున్నారు. వాస్తవానికి కొన్ని లెక్కలు విస్మయం కలిగిస్తున్నాయి. ఎందుకంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వంపై Jagan అనుకుంటున్నట్టు లేదా ఆయనకు అందుతున్న సమాచారం మేరకు ప్రజల్లో భారీగా వ్యతిరేకత ఉంది అనేది సూపర్ 6, అన్నదాత సుఖీభవ, ఆర్టీసీలో ఉచిత ప్రయాణం మీద పెద్దగా ప్రజలు స్పందించట్లేదు అని Jagan చెబుతున్నమాట. ఆయనకు అందిన సమాచారం కూడా అలాగే ఉందని తెలుస్తుంది. దీంతో ఇంకేముంది, వైసీపీ పుంజుకుంది, ఇక ఎప్పుడు ఎన్నికలు జరిగినా తమదే గెలుపు అనేది మళ్ళీ ఆయన లెక్కలు వేసేసుకుంటున్నారు. ఇవే లెక్కలు ఆయన ప్రజల మధ్యకు తీసుకెళ్ళడానికి కూడా తాజాగా నిర్వహించిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో నాయకులకి అదే చెప్పారట. కానీ వాస్తవం ఏంటి అన్నది క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్న నాయకులకు తెలుసు. కానీ పాపం వారికి ఇంకా స్వేచ్ఛ అయితే రాలేదు. దీంతో ఎవరికి వారు Jagan చెప్పింది విన్ని తలలు ఊపి అవును సార్, ఎస్ సార్ అంటూ ముందుకెళ్తున్నారు. అయితే Jagan చెప్పినట్టు సూపర్ 6 ఫెయిల్ అయ్యాయా అంటే కాదు, కొంత మేరకు అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. దీనికి కారణం ఏంటంటే కొందరికి నిధులు దక్కలేదు, మరికొందరు లబ్ధిదారులు ఇంకా ఆ జాబితాలో లేరు. ఇది వైసీపీ హయాంలో కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. కానీ ఇప్పట్లో అంతా బాగుంది ఇప్పుడే అని వైసీపీ అధినేత ఒక లెక్కకు వచ్చేయడం అక్కడ, అంటే ఇందులో ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు అవే లోపాలు కనుక కనిపిస్తూ ఉంటే కూటమి ఖచ్చితంగా ఇబ్బందుల్లో పడుతుంది రేపొద్దున్న. రైతులు తమ హయాంలో సుభిక్షంగా ఉన్నారని అయితే Jagan అంటున్నారు, ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారని. అప్పుడు కూడా ఎంతో కొంత ఇబ్బందులు పడకుండా ఉండరు రైతులు, అప్పుడు కూడా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు వాస్తవానికి ఓకే వీళ్ళన్నట్టు ఒక సంవత్సరం అయితే ఆపేశారు, లేట్ చేశారు. అలాగని రైతుల నుంచి అంత ఇబ్బంది, అంత భారీ తిరుగుబాటు ఏమైనా కనిపించిందా? ఏ రైతులైనా రోడ్డెక్కి ఉద్యమాలు చేశారా? మాకు అన్నదాత సుఖీభవ డబ్బులే లేదని ఏ రైతైనా అడిగారా? రోడ్లెక్కి ఉద్యమాలు చేశారా? చేయలేదు కదా. వాస్తవానికి అప్పట్లోనూ రైతులు టమాటాలకు, ఉల్లిపాయలకు ధరలు లేకుండా పడిపోవడం అనేది అప్పుడు కూడా రోడ్డెక్కారు. అప్పుడు అధికార పక్షంలో వైసీపీ ఉంది, ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు కూడా నిలదీశారు, వాళ్ళు కూడా ప్రశ్నించారు. కాకపోతే ఇవే పరిణామాలు దృష్టిలో పెట్టుకుని వ్యతిరేకత వచ్చేసింది అంటే ప్రతి ఒక్కరి హయాంలో ఇవి జరగడం అనేది కామన్. అంతే తప్ప దీనివల్ల భారీ వ్యతిరేకత వచ్చేసింది, మూట కట్టేసుకుంటున్నారు, ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళిపోతే మన మీద పాజిటివిటీ వచ్చేస్తుంది అని అనుకోవడం, అలాగ వేసుకునే లెక్కలు ఎంతవరకు కరెక్ట్ అనేది Jagan ఆలోచించుకోవాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.